గ్రామ పంచాయతీ పరిధిలోని నందిపేట గ్రామ కంఠం పరిధిలోని ఆరు వందల ముప్పై ముప్పై బై ఒకటి సర్వే నెంబరు గల భూమిలో ఏదైతే ప్రభుత్వము రెండు వేల నాలుగులో అణగారిన కులాలు, ఆర్థికంగా వెనుకబడిన వీళ్ళందరికీ అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే ఆ పట్టాలలో వీరందరూ గుడిసెలేసుకొని నివాసం ఉంటున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే రాజకీయ అనుచరులు ఏదైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ, ఎందుకంటే వీరి రోడ్డు పక్క పంటున్నటువంటి భూమి విలువైన భూమి కాబట్టి ఎలాగైనా వీరిని అక్కడి నుంచి తీసివేయాలన్న ఒక దురుద్దేశంతో వీళ్ళందరినీ అక్కడి నుంచి తీసివేయాలన్న ఒక దురుద్దేశంతో వీళ్ళు వేసుకున్నటువంటి గుడిసెలను పీకిపీస్తూ వీళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు అక్కడ భూములను కబ్జా చేసుకునేలానే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే చాలాసార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఫిర్యాదు చేస్తే కలెక్టర్ గారు సంబంధిత తహసీల్దార్ గారితో విచారణ చేపించి ఏదైతే ఈ భూములు లబ్ధిదారులకు ఇవ్వాలని ఆర్డర్ కాపీలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రూపకంగానే వీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ గుడిసెలేసుకుంటే మళ్ళీ వాళ్ళు వీకిపియడము, వీళ్ళు వీళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతూ ఉన్నది. ఎవరైతే మొన్నటి వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండి ఇప్పుడు బీజేపీలకు వలస వచ్చినటువంటి వాళ్ళు కుమ్మరి చిన్నయ్య, లక్కంపల్లి మాజీ మాజీ ఎంపీడీసీ గారు, అదేవిధంగా పసులేటి పసుపుల రవి, కుమ్మరి సాగర్ మరియు సోడాల రాజు, పాలరాజు అనే వారితో కుట్ర పన్ని వీళ్ళను లేపేసి వాళ్ళు కబ్జా చేసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీరు ఎందుకంటే ఎందుకంటే వీళ్ళకు చాలా ఏళ్ళ నుంచి నందిపేటల గ్రామంలో ఉంటూ వాళ్లకు ఎవరు అండదండలు లేకుండా వాళ్ళు స్వతహాగా రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే కేటాయించినటువంటి భూముల కోసం వాళ్ళు పోరాడుతున్నారు. అయినా వాళ్ళను వాళ్ళను అక్కడి నుంచి ఎల్లగొట్టి ఆ భూములను ఏదైతే కబ్జా చేసుకోవాలంటున్నారో వీరి మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలా. వీళ్ళను వెంటనే వీరి మీద మేము ప్రకృ పత్రికాముఖంగా తెలియజేస్తుంది ఏంటంటే, వారిని వెంటనే అరెస్ట్ చేసి వారి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఏవైతే సంబంధిత లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు పట్టాలు ఇచ్చి వారిని ఆ భూములలో ఉండే విధంగా ప్రయత్నం చేయాలని మేము ఈరోజు అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే మీరు ఆ రూపకంగా చేయరో రేపటి తర్వాత తీవ్ర పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ భూమి మీద కూడా కలెక్టర్ గారు ఇంతకుముందు మన ఆర్మూరు ఆర్డీఓ గారిని, అదేవిధంగా ఏసీపీ ఆర్మూరు గారిని, అదేవిధంగా నందిపేట తహసీల్ గారి గారిని ఒక కమిటీ సభ్యులుగా వేసి ఈ భూమిని ఈ లబ్ధిదారులకు ఇచ్చే విధంగా వాళ్ళు ఆర్డర్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆర్డర్లను కూడా వాళ్ళు బేఖాతరు చేస్తూ అక్కడ వేసుకున్న గుడిసెలను తొలగించి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ వారి బాధలు కనుక్కొని వాళ్లకు సరైనటువంటి న్యాయం చేయవలసిందిగా అధికారులను ప్రాధేయపడుతున్నాం.
మాకు ఇచ్చిన భూమిలో ఆరు బై ఆరు వందల ముప్పై ఒకటి బై ఒకటి. ఈ మా జ ఎస్ఐ కూడా కంప్లైంట్ ఇచ్చినాం. మా దౌర్జన్యం మా మీద జరుగుతూనే ఉన్నది. ఇంతవరకు మేము గుడిసెలు వేసినా కానీ మా మీద దౌర్జన్యం కోసం మీద మీదకి వస్తున్నారు. మేము ఎంత మీ పట్టా కాయిదాలు ఎవరు ఇచ్చినా కానీ మీది అబద్ధం అంటున్నారు. మాకు ఎంత న్యాయం చేయాలన్నా మీరే ఇక గవర్నమెంట్కి ఇచ్చినా కానీ గవర్నమెంట్ భూమి మీకు ఇచ్చినది కాదంటున్నారు. ఎవరు ఎవరిని దోలుకొచ్చినా కానీ మీ మీద కేసు పెట్టినా కానీ ఎవరు ఏం చేయలేదమ్మా అంటున్నారు. మీకు ఏ ఆధారం లేదు, మీ ఎవరు అధికారం కూడా మీ దగ్గరికి రాలేదు, మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నదని అడుగుతున్నారు.
అధికారాలు
అధికారాలు మీ అధికారాలను తోలుకొని వచ్చి మాట్లాడాలంటే మేము పేదోళ్ళు, పేదోళ్ళు ఇచ్చిన వాళ్ళు మాకు ఎట్లా అధికారాలను తోలుకొని వచ్చి మాకు ఎట్లా చట్ట ప్రకారం ఎట్లా ఇస్తారు మరి? ఇక అన్ని పట్టాలు మన మా దగ్గర ఒరిజినల్ ఉన్నా కానీ మా దగ్గర ఏం లేదని ప్రూఫ్ మమ్మల్ని నూకేస్తున్నారు.
పట్టాలు ఎట్లా
ఎవరైనా కానీ మాకు ఇక ఎస్ఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు అధికారులు మాకు ఎవరు ఏం న్యాయం జరుగుతలేదు సార్. మాకైతే న్యాయం కావాలనే మేము ఈడ దాకా కోరుకుని వచ్చినాం, మీరే న్యాయం చేయాలి.
ఇచ్చిర్రు. ఈ దౌర్జన్యం చేసి మమ్మల్ని భయపట్టిస్తున్నారు. అధికారాలు ఎవరు లేరు మా తరపు నుంచి అని చెప్పేసి రౌడీజం చేస్తున్నారు. బూతు బూతు మాటలు అంటున్నారు. పసుపులేటి రవి, మళ్ళా కుమ్మరి చిన్నయ్య లక్కంపల్లి, నందిపేట సాగరు, అది సోడల రాజు, పాలరాజు వీళ్ళందరూ నిన్న దౌర్జన్యానికి వచ్చిర్రు. మేము గుడిసెలు వేస్తూ ఉన్నాం, తీస్తూ ఉన్నారు, కాల పెట్టేస్తుర్రు, సలాకాలు తీసుకొని కొట్టడానికి వస్తుర్రు, గడపరలు తీసుకొని పొడి చేస్తామని వస్తుర్రు, బూతు బూతు మాటలు తిడుతున్నారు సార్. మీరు అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము.